సంస్కృత సుభాషితం అనువాద పద్యం 339. సేకరణ, పద్య రచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: వేదాః త్యాగశ్చ యజ్ఞాశ్చ నియమాశ్చ తపాంసి చ న విప్రదుష్ట భావస్య సిద్ధిం గచ్చంతి కర్షిచిత్. భావం: వేదాధ్యయనము, దానములు, యజ్ఞములు, నియమాలతో కూడిన వ్రతాలు, పూజలు, తపస్సు ఇవి ఇంద్రియ సుఖాలలో ఆసక్తి గలవారికి అలాగే చెడు భావనలున్న వారికి ఎట్టి సంసిద్ధిని ఎచ్చటను కలిగింపజాలవు. వేదదాన యజ్ఞవ్రత విలసితములు, పూజలు, తపసు మొదలైన ముఖ్య విధులు ఇంద్రియ సుఖంబులాసక్తి హెచ్చువార్కి ఎట్టి సంసిద్ధి నివ్వనే ఇవ్వవసలు.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.